ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించిన మల్టీ స్టారర్ RRR 1200 కోట్లని కొల్లగొట్టి థియేట్రికల్ రన్ని అమోఘంగా పూర్తి చేసిన విషయం తెలిసిందే. ఓటీటీలో కూడా RRR హవా కొనసాగుతోంది. కొమరం భీమ్గా ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజుగా రామ్ చరణ్ల నటనకు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు లభిస్తున్నాయి. రామ్ చరణ్ హాలీవుడ్ రేంజ్ ని చేరాడు. ఇప్పటికే ఇద్దరు హాలీవుడ్ దిగ్గజాలు తమ సినిమాల్లో నటించమని చరణ్ కి ఓపెన్ గానే ఆఫర్ చేశారు. అయితే ఎన్టీఆర్ RRR లోని తన నటనతో హాలీవుడ్ ని మించిన పాపులారిటీని సంపాదించడం విశేషం. ట్విట్టర్లో నంబర్ 1 స్టార్ గా నీరాజనాలు అందుకుంటున్నాడు ఎన్టీఆర్. RRR Hindi version అమెరికాలో రిలీజ్ అయింది. ఓటీటీ స్ట్రీమింగ్ లో ఇంగ్లీష్ వర్షన్ ఉంది. దాంతో అమెరికన్స్ RRR ని బాగా ఆదరించారు. హాలీవుడ్ దిగ్గజాలు RRR making గురించి, నటీనటుల నటన గురించి ప్రశంసలు కురిపిస్తున్నారు. చరణ్ కి హాలీవుడ్ నుంచి అలా అవకాశాలొచ్చాయి. ఎన్టీఆర్ నటించిన ఓ సీన్ గురించి అమెరికన్లు మంత్రముగ్ధులవుతున్నారు. బ్రిటిష్ కోటల్ని చీల్చటానికి అడవి మృగాలతో ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ సీన్ గూస్ బంప్స్ తెప్పిస్తోందంటూ అభినందిస్తున్నారు. ఇలాంటి సన్నివేశం ఇంతవరకు ఏ సినిమాలోనూ చూడలేదని తెగ మెచ్చుకుంటున్నారు. ఈ మేరకు ట్విట్టర్లో ఎన్టీఆర్ నటనని ప్రశంసిస్తూ అసంఖ్యాకమైన పోస్టులు పెట్టారు అమెరికన్లు. ఈ సీన్ ఉన్న క్లిప్ ట్విట్టర్ ని షేక్ చేసింది. ఏకంగా 10 మిలియన్ల వ్యూస్ ని దక్కించుకుంది. ఈ రికార్డు ఇంతవరకు ఏ ఇండియన్ సినిమాకు లేదు. అలాంటి సీన్లో నటించిన హీరోగా ఎన్టీఆర్ ట్విట్టర్ ని షేక్ చేస్తున్నాడు.